సాయిరామ్. ఇవాళ బాబాగారి బర్త్డే, తొంభై తొమ్మిదవ బర్త్డే, నవంబర్ ఇరవై మూడో తారీఖు. సో ఇవాళ nineteen ninety eight November twenty third బాబాగారి బర్త్డే నాడు జరిగిన ఒక స్వామివారి లీల ఒకటి చెప్తాను. అందులో మనం స్వామివారి లీలలన్నింటిలోలాగే ఒక సస్పెన్సు, ఒక మిరకిలు అవన్నీ ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే భక్తుల మీద ఆయనకున్న ప్రేమ, వాత్సల్యం అవి కూడా కనిపిస్తాయి. బర్త్డేలన్నింటికి ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదా. నా అలవాటు ఏంటంటే బాబా గారి బర్త్డే అంటే బాబా గారికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వడం అన్నది. సరే, మనం చంద్రుడికి కొన్ని నూలు పోగులుగా మనం ఇచ్చే పెద్ద పెద్ద గిఫ్ట్ ఏం గొప్పగా ఉండకపోవచ్చు, కానీ మనకు తెలిసిన చిన్నది ఇస్తాం. ఒక ఇదేంటంటే నా బర్త్డే నాడు స్వామివారికి నేను ఎప్పుడు స్వామి అంటే భగవంతుడు ఎక్కడ గుళ్ళో ఉన్న వాటికన్నా సరే బట్టలు పెట్టడం అది ఒక అలవాటు నాకు. సరే, ఈసారి బర్త్డే బాబా గారికి పొద్దున్న లేచి దండం పెట్టిన ఏమన్నా అంటే హ్యాపీ బర్త్డే బాబా, కానీ ఈ బర్త్డేకి నేను నీకేం గిఫ్ట్ ఇవ్వను, నువ్వే నాకు ఏదైనా గిఫ్ట్ ఇయ్యి అన్న. అదే ఒక ఒక రకమైన అమాయకం అనొచ్చు, లేకపోతే మూఢభక్తి అనొచ్చు, లేకపోతే స్వార్థం అనొచ్చు. అర్ధార్థి ఆర్తి జిజ్ఞాసు జ్ఞాని అన్నారు కదా, అర్ధార్థిగా నేను అడిగాను. అది నేను దుబాయ్లో ఉన్న రోజులు. ఒక విధంగా చెప్పాలంటే నాకు ఉద్యోగం గురించి చాలా వెతుకుతూ వెతుకుతూ ఉన్న టైము. నాకు దుబాయ్లో జాబ్ లేకుండా ఉండడం అంటే నెలకు అప్పటి రోజుల్లో లక్ష రూపాయలు ఖర్చు, మరి ఇప్పుడులో ఇంకా ఐదు లక్షలు ఉంటుంది మరి తెలియదు మనకి నెలకి. సరే, సోమవారం దండం పెట్టుకున్నాం, వెళ్ళాం, పైకి వెళ్ళాం, బయటికి వెళ్ళాను, వచ్చాను. వచ్చిన తర్వాత స్వామివారికి ఇలాగా మీ బర్త్డేకి నాకు గిఫ్ట్ ఇవ్వండి అని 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 దండం పెట్టుకున్నట్టుగా ఎవరికి చెప్పలేదు, ముఖ్యంగా మా భార్యకి, మా వైఫ్కి. సరే, వచ్చిన తర్వాత నా భార్యని మనకేమైనా మెసేజ్ వచ్చిందా ఫోన్లో అన్నాను. ఏమీ రాలేదండి. లేకపోతే ఏమైనా పోస్ట్ వచ్చిందా అన్నాను. ముఖ్యంగా గల్ఫ్లో పోస్టులే తక్కువ, దాంతో మా ఆ ఉత్తరాలు తక్కువ, మన దాంతో మనకు వచ్చిన ఉత్తరాలు ఇంకా తక్కువ. అదేంటి అలా అడుగుతున్నారు, ఉత్తరాలు వస్తాయి. ఇలాగా ఏదైనా ఎవరైనా వచ్చారా, చెప్పారా, అది ఇది ఇది అని అడుగుతున్నాను. మన రా సాయంకాలం ఏడు ఏడున్నర అయింది, గిఫ్ట్ రాలేదు అన్నది తేటతెల్లంగా ఉంది. కానీ తను కొంచెం కన్ఫ్యూజ్ అయింది, ఇలా అడుగుతున్నారు ఏంటి అది అని చెప్పని. చెప్పలేదు నేను, స్నానం చేసి. కానీ స్వామివారి మీద ఫెయిత్, విశ్వాసం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సరే ఎలా ఇస్తారో చూద్దాము అన్న ఆలోచనే కానీ గిఫ్ట్ ఉంటుందా వస్తుందా రాదా అన్న ఆలోచన లేదు. మరి అది భక్తిలో పరాకాష్ఠ అండి, లేదా మూర్ఖత్వం అనుకోండి, ఏదైనా అనుకోండి. సరే స్నానం చేసి బాబాకి దండం పెట్టుకుని వెంటనే వెంటనే కంప్యూటర్ ఓపెన్ చేశాం. కంప్యూటర్ ఓపెన్ చేస్తే ఈ ఈమెయిల్లో dear Rajasekhar, I met Doctor Nabeel, you will get a job as a senior process engineer in Bapco refinery. The salary will be so and so, some twelve hundred twelve thousand dinars equal ఉంటే వచ్చే వన్ ఆర్ టూ ల్యాక్స్ అనుకోండి ఇప్పుడు లెక్కల్లో పుచ్చుకుంటే. లాస్ట్లో వర్డ్ ఏంటంటే don't call them and that may reduce your salary. ఇది ఒక విధంగా కాదు, బాబాగారి లీలల్లో ఎన్నో విధాలుగా అది ఒక మిరకల్. నెంబర్ వన్, నేను ఎప్పుడూ బ్యాప్కో రిఫైనరీకి అప్లై చేయలేదు, వాళ్ళు మనకు జాబ్ ఇస్తారని కూడా తెలియదు. అలాంటిది ఈ ఈమెయిల్ ఎలా వచ్చింది? అంతేకాదు శాలరీ చెప్తున్నారు, లొకేషన్ చెప్తున్నారు, ఉద్యోగం చెప్తున్నారు. తర్వాత అన్నిటికంటే లాస్ట్లో ఏంటంటే మీరు మళ్ళీ వాళ్ళని కాంటాక్ట్ చేయొద్దు. నేను ఒక రకంగా చెప్పాలంటే బాబా మెరికల్ అని అనుకుంటూనే ఎందుకు ఇలాగా వచ్చింది, ఎలా ఈమెయిల్ వచ్చింది, ఎవరికైనా అప్లై చేస్తే అప్లై అప్లై నో రిప్లై, కానీ అలాంటిది అప్లై చేయకుండా రావడం అన్నదే అసలు మిరకల్. దానికి తోడు మనం అడగకుండా శాలరీ ఇవ్వడం, మన డిజిగ్నేషను, కంపెనీ, ఇవన్నీ అసలు వీడెవడు ఈమెయిల్ పంపించినవాడు నిజమా కాదా అని ఒక డౌట్ వచ్చింది. అబ్బా అతను ఎప్పుడో నేను ఒక ఏడాది రెండేళ్ల క్రితం అతను కలిసినవాడు. ఆ కలిసినవాడు మనకి ఈమెయిల్ ఎందుకు పంపిస్తాడు అది అని అనుకున్నాను. మొత్తానికి ఇంతకు జరిగిన విషయం ఏంటంటే మనం ఏదైతే చేయొద్దన్నారో అదే చేశాను. సో వెయిట్ చేసి వన్ వీక్ అయితే ఏమీ ఎవరు మాట్లాడలేదని చెప్పి వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు అన్నారు, మా కింగ్ వాళ్ళ షేక్ అన్నతను చనిపోయాడు, అందువల్ల మార్నింగ్ ఏదో ఉంటుంది, వన్ మంత్ త్రీ మంత్స్ ఏదోను, అందువల్ల మేము మీతో మాట్లాడలేమన్నారు. ఇదంటే గొడవ అసలు జరిగింది జరిగింది అనుకుని, కానీ స్వామివారి బర్త్డే అని వచ్చింది, మనం అడిగిన తర్వాత వచ్చింది, అది నిజమని తెలిసి ఆఖరి మొత్తానికి finally I found out that is true. అలాగే వచ్చింది, ఆ జాబ్ వచ్చింది, జాబ్లో చేరాను. అవన్నీ జరిగినా కూడా నాకు అనుమానం మాత్రం ఉండిపోయింది, ఏంటి ఈ అసలు ఇది ఎలా వచ్చింది అంటే ఫిజికల్గా జరి ఎలా జరిగిందని. మొత్తానికి ఆ ఈమెయిల్ పంపించిన వాడిని లొకేట్ చేసి పట్టుకున్నాను. అతని పేరు బల్బీర్. ఈ బల్బీరు నువ్వు అసలు ఆ ఈమెయిల్ ఎలా పంపించావు, అసలు నీకు జాబ్ ఎలా వచ్చింది, అసలు ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే, తనకు అతను చెప్పిన విషయం ఏంటంటే, అంతకుముందు ఏడాది క్రితం బాగా ఎండ ఎండలు నా దుబాయ్లో ఎండలు చాలా ఘోరంగా ఉంటాయి. నేను వెళ్తాను ట్యాక్సీలో వెళ్ళిపోతారంటే, లేదు అక్కర్లేదు నేను నేను దిగబెడతానని చెప్పి నేను కారులో నా కారులో అతను దిగబెట్టాను. ఆ దిగబెట్టే మధ్యదారిలో వన్ మినిట్లో I'm looking for a change అన్న మాట చెప్పాను. అది ఎంతో క్యాజువల్గా చెప్పిన మాట. ఆ మాటకు అతను గుర్తుపెట్టుకుంటాడని నేను అనుకోలేదు, అసలు చెప్పాను కూడా మర్చిపోయాను. అతను వెళ్ళి అక్కడ ఉన్న కలుస్తాడని కూడా తెలియదు, కలిసిన తర్వాత వాడు జాబ్ ఇస్తాడని కూడా తెలియదు. ఆయన ఏమైంది, ఇతను ఇంకో ఏడాది పోయిన తర్వాత జర్మనీకి వెళ్ళాడు. జర్మనీకి వెళ్తే అతను ఆ జర్మనీలో ఈ డాక్టర్ దావుద్ని కలిసినప్పుడు మీరు ఇత ఇతను అక్కడ వర్క్ చేసేవాట ఆ బ్యాప్కో రిఫైనరీ, అంతకుముందు తెలియదు నాకు. సరే రిఫైనరీ వర్క్ చేసిన మాత్రాన అతనికి ఇతను ఫ్రెండ్షిప్ ఉండాలనేది ఏం లేదు. మొత్తానికి ఇతను ఏం చేశాడంటే, ఇలాగా రాజశేఖర్ అన్నారు, అతనికి జాబ్ కావాలంటే తప్పకుండా ఇద్దాం ఈ డిజిగ్నేషన్ అని చెప్పి చెప్పి వాళ్ళు వాళ్ళు చెప్పారు. ఇదేమిటి ఇలా జరిగింది అని అనుకుని అతను ఎందుకైనా మంచిది వెంటనే ఈమెయిల్ పంపించాడు. సరే ఈ నేను అంతవరకు ఓకే, ఏదో మిరకిల్ భగవంతుడి మిరకిల్లో నీకు అతను ఆ అభిప్రాయం కలిగింది మాట్లాడడానికి, అతను కూడా ఒప్పుకున్నాడు. కానీ ఈమెయిల్ పంపించాలని నీకు అనిపించిందంటే, అతను ఏమనంటే ఆ దావూద్ అన్న అతను he is looking for desperately for people. No no అతను నువ్వు ఈమెయిల్ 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 పంపించు నా మాటగాను మేము కాంటాక్ట్ చేస్తాను లేదా అని అన్నాడు. ఇతను వీళ్ళు పంపిస్తారా లేదా అరబ్స్ ఇవాళ మాట చెప్తారు ఏ మాట చెప్తారు ఎందుకైనా మంచిది అని చెప్పి నాకు ఈమెయిల్ పంపించాడు. కరెక్ట్గా అది నవంబర్ ట్వంటీ థర్డ్ వచ్చింది. తర్వాత నేను అక్కడికి వెళ్ళడం, బ్యాప్కోలో వాళ్ళు ఆల్రెడీ అదే మెడికల్ టెస్టులు అన్నీ చేసి నాకు జాబ్ ఇవ్వడం అన్నీ జరిగింది. స్వామివారి మెడికల్ ఏంటంటే అక్కడ అక్కడికి వెళ్ళినప్పుడు ఒక స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి నేను ఆ క్లబ్లో చూస్తుంటే అక్కడ ఒక ఆయన కనిపించారు. కనిపించి ఆయన సాయిబాబా భక్తులు. ఆయన ఆయన అన్నారు, రాజశేఖర్ గారు మీరు తెలుగు వాళ్ళు అవడం ఇండియన్స్ అవడం నాకు చాలా సంతోషం. మా అబ్బాయి ఇక్కడే పనిచేస్తుంటాడు, కానీ అయితే బ్యాప్కోలో కాదు వనాగ్యాస్లో పనిచేస్తాడు. మీరు మా ఇంటికి వస్తే నేను విభూతి ఇస్తానన్నారు. ఊరు కాని ఊర్లో, దేశం కాని దేశంలో అసలు మన ఇంటర్వ్యూకి వెళ్ళాము, అక్కడేమో ఈ విభూతి ఇస్తా అన్నారంటే అప్పుడు కూడా నాకు అది తెలియలేదు స్వామివారి విభూతి ఎందుకు ఇప్పిస్తున్నారంటే నేను నా వల్ల జాబ్ వచ్చిందని చెప్పడానికని. ఆల్రెడీ నవంబర్ ట్వంటీ థర్డ్ వచ్చింది. సరే, ఇంకా నాకు ఆ డౌట్ పూర్తిగా ఇది అవ్వలేదు. ఈ బల్బీర్ ఎందుకు నాకు పంపించాడు ఈమెయిలు, లేకపోతే అసలు అలా వచ్చింది జాబ్ అంటే, తర్వాత ఒక కొన్నేళ్ల తర్వాత బల్బీర్ నాకు చెప్పాడు, నేను అక్కడ వర్క్ చేసేవాడిని, నాకేమో ప్రమోషన్ ఇమ్మంటే సూపరింటెండెంట్కి ఇవ్వలేదు వాళ్ళు, నేను రిజైన్ చేసి వెళ్ళిపోయాను. అప్పటి నుంచి ఆయన నీలాగా మంచిగా ఉన్న వాళ్ళు ఏమన్నా చెప్పు చెప్పు అంటునేవాడు. సో అందువల్ల అక్కడ జర్మనీలో కనిపించినప్పుడు నేనేమో నా ఆ, నీ పేరు చెప్పాను, he is the best Sharjah రిఫైనరీకి process హెడ్గా ఉన్నాడని. అతను he doesn't want to lose you, అందుకని నీకు ఆ, నేను వెంటనే ఈమెయిల్ పంపించాను. ఇవన్నీ ఎన్నేళ్ళు అయిన తర్వాత తెలిసినా కూడా నాకు స్వామివారి మిరకలు నాకు బాగా పూర్తిగా అర్థమైంది. కానీ విచిత్రం ఏంటంటే ఆ కరెక్ట్గా ఆ రోజున బా బాబా గారి బర్త్డే రావడం నైంటీ ఎయిట్లో జరిగింది. ఇప్పటికి ఆల్మోస్ట్ ఇరవై ఆరు ఏళ్ళు అయింది. నేను ఎప్పటికీ మర్చిపోను. అంతకంటే ఇంకో విచిత్రం చెప్తాను. బాబా గారి దయ వల్ల నేను ఏ జాబ్కి ఆ, నేను చేరినా కూడా అప్లై చేయకుండానే వచ్చింది. అన్నీ కూడా మిరకల్స్గానే వచ్చాయి. మిగతా మిరకల్ తర్వాత చెప్తాను. బట్ ఇది మాత్రం నవంబర్ ట్వంటీ థర్డ్ జరిగింది కాబట్టి నేను ఎప్పుడు మర్చిపోలేదు. సో అందువల్ల బాబా గారు జాబ్ ఇప్పించడం అన్నది మిరకల్ అయితే, నవంబర్ ట్వంటీ థర్డ్న మీరు నాకు గిఫ్ట్ ఇవ్వండి అని అడిగిన దానికి ఆయన రిప్లై ఇచ్చింది. అందువల్ల ఆయన విశ్వం ఇది, ఆయన కంపెనీలే అన్నీను. అందువల్ల ఎక్కడ కావాలంటే ఆయన ఉద్యోగం ఇప్పించవచ్చు. సో అప్లై చేయకుండా అడగకుండా ఉద్యోగము, శాలరీ మొత్తం అన్నీ ఇలా రావడం అన్నది ఆయనకి చాలా చిన్న విషయం అయి ఉండొచ్చు, లీల అయి ఉండొచ్చు, మనకు మాత్రం పెద్ద మెరికలు. బాబా ఇచ్చిన బా బాబా ఇప్పించిన జాబు అది దీని title. Signing off, Rajasekhar Polapragada.